ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. చూడండి, ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదండి. అందుకే రెండు లెగ్ పీస్లు ఇంట్లో ఉంటే మా పిల్లల కోసం సింపుల్గా లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా తక్కువతో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇందులో ఆనియన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత టమాటో, కొత్తిమీర. పిల్లలకి చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మసాలా ఎక్కువ వద్దండి. వీటితో పాటు కొద్దిగా పసుపు, ధనియాల పొడి, అలాగే మిరప్పొడి, కొద్దిగా మిరియాల పొడి. మెయిన్ వేయడం మర్చిపోయానండి, ఉప్పు. చూడండి, చికెన్ కబాబ్ 65 మసాలా. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే కలర్ కూడా వస్తుంది. కొద్దిగా వేసాను, అంతేనండి. లాస్ట్లో ఇంకా వాటర్ అయితే వేసాను. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటున్నాను బాగా. ఇప్పుడైతే ఇది స్టవ్ మీద పెట్టేద్దామండి. ఒక 15 మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా డ్రై అయిపోయింది చూడండి. ఈ సమయంలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాను. పిల్లల కోసం చేసిన వేడి వేడి అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe my channel. Bye bye.